హాయ్ హలో ఫ్రెండ్స్, ఇవేనండి బార్లీ గ్రెయిన్స్. ఇవి యూస్ చేయడం వల్ల చాలా చక్కగా వెయిట్ లాస్ అనేది అవ్వచ్చండి. నేను four tablespoons of barley grains అనేది తీసుకున్నానండి ఒక బౌల్లోకి. అందులో కొంచెం వాటర్ మిక్స్ చేసినాను. మిక్స్ చేసి దాన్ని బాగా కడగాలండి. కడిగిన తర్వాత వాష్ అవుట్ చేయాలండి వాటర్ని. సో ఇలా కడిగిన తర్వాత ఈ వాటర్ని మనము డ్రైన్ చేసేయాలి. డ్రైన్ చేసిన తర్వాత మళ్ళీ కొంచెం వాటర్ని యాడ్ చేసుకున్నానండి. యాడ్ చేసుకున్న తర్వాత మినిమం ఒక టూ అవర్స్ అన్న మనము దీన్ని నానబెట్టాలన్నమాట. సో సోక్ చేయాలి. సోక్ చేసిన తర్వాత ఒక ప్యాన్ తీసుకొని అందులోకి త్రీ గ్లాసెస్ ఆఫ్ వాటర్ అనేది యాడ్ చేశానండి ఆ బౌల్లోకి. సో ఈ త్రీ గ్లాసెస్ ఆఫ్ వాటర్ అనేది బాగా మరిగేంత వరకు బాగా బాయిల్ చేయాలండి. బాయిల్ చేసిన తర్వాత ఈ బార్లీ గ్రెయిన్స్ అనేది యాడ్ చేయాలన్నమాట. యాడ్ చేసి సో బాగా బాగా బాయిల్ అవ్వాలండి ఇలాగా. సో వెయిట్ లాస్ అనేది ఎందుకు అవుతారంటే ఇందులో డయూరెటిక్ ప్రాపర్టీ ఉంటుందండి, యాంటీ డయాబెటిక్ ప్రాపర్టీగానే ఉంటుందండి. తర్వాత ఒక లెమన్ తీసుకున్నా, ఇలా కట్ చేసుకోవాలండి. విత్ స్కిన్తోనే తీసుకోండి, వితౌట్ స్కిన్తో తీసుకోవద్దు. ఇలా యాడ్ చేసుకోవాలి. అందులోనే యాడ్ చేసేయండి. బాగా మరగాలన్నమాట ఈ నీళ్ళు. ఎంత మరిగితే అంత మీకు రిజల్ట్ అనేది ఫాస్ట్గా ఉంటుంది. తర్వాత ఒక గ్లాస్ తీసుకొని అందులోకి నేను డ్రైన్ చేస్తున్నానండి వాటర్ని. డ్రైన్ చేసిన తర్వాత సో ఈ వాటర్ అనేది చాలా యూస్ఫుల్ అండి. సో ఖచ్చితంగా యూస్ చేసుకోండి, మీ ట్రై చేయండి. సో చూసారా, ఇట్లా వన్ గ్లాస్ ఆఫ్ వాటర్ని నేను డ్రైన్ చేసుకున్నా. అలాగే లెమన్ ఉంటుంది కదండి, ఆ లెమన్ పీసెస్ని మాత్రమే యాడ్ చేసుకున్నాను. సో ఇవి మిగిలిపోయిన సీడ్స్ని మనం తింటే తినేయచ్చు, ఏం కాదు. సో అలా తినేవాళ్ళు కానీ తినచ్చండి. సో ఇది ఒకేసారి తాగకుండా కొంచెం కొంచెం కానీ తీసుకుంటూ ఉన్నారంటే డైలీ ఒక డేలో చాలా మంచి రిజల్ట్స్ అనేవి ఉంటాయన్నమాట. సో ట్రై చేయండి.